అగ్నికుల క్షత్రియుల 16 మహా గజమాల యాత్రకు భారీ స్పందన. అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవాల భాగంగా అగ్నికుల క్షత్రియులు అంతర్వేదికి చేపట్టిన 16 మహా గజమాల యాత్రకు భారీ స్పందన లభించింది. అగ్నికుల క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ అంతర్వేది ఆలయ నిర్మాత కోపనాతి కృష్ణమ్మ స్వగ్రామ అల్లవరం మండలం ఓడలరేవు నుండి మహా గజమాల యాత్ర ప్రారంభించామని, అమలాపురం రూరల్ పేరూరు వై జంక్షన్ మీదుగా అంతర్వేది వరకు ఈ యాత్ర కొనసాగుతుందని తెలిపారు. అంతర్వేదిలో కృష్ణమ్మ విగ్రహానికి అలాగే స్వామివారికి గజమాలను సమర్పిస్తామని పేర్కొన్నారు.
విరజిల్లుతున్నటువంటి అంతర్వేది దేవస్థానం నిర్మాత అయినటువంటి శ్రీ కొపనాతి కృష్ణమ్మ గారు స్వామివారి అనుగ్రహంతో మరి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. మరి ఎంతో కృషి చేసి, ఎంతో కష్టంతో, భక్తి భావనతో మరి యావదాస్తిని దానం చేసి మరి స్వామివారి కోవిలను నిర్మించడం జరిగింది. మరి ఆ యొక్క కుటుంబానికి, అలాగే ఆ భక్త శిఖం అనేటటువంటి శ్రీ కొపనాతి కృష్ణమ్మ గారికి, స్వామివారికి గత 15 సంవత్సరాలుగా ఎంతో విజయవంతంగా స్వామివారికి, కృష్ణమ్మ గారికి మహాగజమాలతో సత్కరించుకోవడం మరి అగ్నికుల క్షత్రియులు అందరూ ఐక్యమత్యంతో మరి ముందుకెళ్ళడం జరిగింది. అలాగే ఈ యొక్క గజమాల ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే ఆలయ నిర్మాత కొపనాతి వారి వారసులకు ఆ చైర్మన్ పదవిని ఇవ్వాలని మేము ఆశిస్తూ ఈ యొక్క గజమాలని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్త శిఖం అనేటువంటి శ్రీ కొపనాతి కృష్ణమ్మ గారి వంశీయులకు అతి తొందరలోనే ఈ యొక్క ఏదైతే శాశ్వత ఫౌండర్ ఫ్యామిలీగా ఏదైతే ఇవ్వాల్సింది ఉందో మరి అది ప్రభుత్వం దృష్టిలో మరి మా పెద్దలు అలాగే మంత్రివర్యులు అలాగే అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అది మరి శ్రీ పవన్ కళ్యాణ్ గారు గతంలో వారాహి యాత్రలో మాకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే బహిరంగ సభలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. శాశ్వత ఫౌండర్ ఫ్యామిలీగా కొపనాతి కుటుంబీకులకి అర్హతను కల్పించాలని ప్రభుత్వానికి వేడుకుంటున్నాం. అలాగే ఇరు రాష్ట్రాల నుండి మా యొక్క డిమాండ్లను ఎంతో కాలంగా వినిపిస్తున్నాము. మరి ఈ యొక్క ప్రభుత్వంలో ఎన్నో చరిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుని మరి వారికి తగిన విజయాన్ని ఇస్తారు. అలాగే మా సమాజ వర్గానికి కూడా ఈ ప్రభుత్వం గుర్తించి అతి తొందరలోనే శాశ్వత ఫౌండర్ ఫ్యామిలీగా ప్రకటించాలని మేము మనసారా మనసా వాచ వారిని ప్రభుత్వం వారిని కోరుకుంటున్నాం. మరి అతి తొందరలోనే అది మాకు అందజేయాలని, ఆ వంశీయుల్ని గౌరవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్తే అండి.
మరి ఏదైతే ఏటా జరిగే అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణ మహోత్సవాల సందర్భంగా మరి ఏదైతే అగ్నికుల క్షత్రియ సోదరులు, హిందూ ధార్మిక సంఘాలు అందరూ కలిసి మరి ఈ గజమాల యాత్రని 15 సంవత్సరాలుగా గత 15 సంవత్సరాల నుంచి కొనసాగించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇది 16వ సంవత్సరం. ఏదైతే ఆయన జన్మస్థలం ఓడలరేవు గ్రామం ఉందో అక్కడి నుంచి స్టార్ట్ చేసి వై జంక్షన్ మీదుగా అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ నిర్మాత కొపనాతి కృష్ణమ్మ గారికి ఆ మహాగజమాలను సమర్పించి, అలాగే స్వామివారికి కూడా మాల సమర్పించి, అలాగే అక్కడి నుంచి కళ్యాణం తిలకించి రేపొద్దున రథోత్సవం కూడా చూసుకుని, రథ ఊరేగింపు కూడా చూసుకుని అందరూ భక్తులు వచ్చిన భక్తులందరూ కూడా వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈవేళ ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ఎంతో వైభవంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అగ్నికుల క్షత్రియ పెద్దలు, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సోదరులు, హిందూ ధార్మిక భక్తులు అందరికీ కూడా నేను విన్నవించేది ఏంటంటే, ఎంతైతే ఆనందంగా వెళ్తున్నామో అక్కడికి అంతే విధంగా ఆయన ఆశీస్సులు తీసుకుని, స్వామివారి ఆశీస్సులు తీసుకుని క్షేమంగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి ఆయన వారసుడిగా మనస్ఫూర్తిగా చేతులు జోడించి కోరుకుంటున్నాను. ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారికి సహకరిస్తూ ఎంతైతే ఉత్సాహంగా వెళ్ళామో అంతే విధంగా క్షేమంగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా స్వామిని కోరుకుంటూ నేను కోరుకుంటున్నాను. ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా క్షేమంగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి మరొకసారి చెప్తూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలియజేసుకుంటూ, నా పేరు కొల్లు పెద్దిరాజు. నేను ఆంధ్రప్రదేశ్ మత్స్యకార కార్పొరేషన్ చైర్మన్ గా చంద్రబాబు గారు నియమించున్నారు. ముఖ్యంగా ఏదైతే అంతర్వేది దక్షిణ కాశీగా పేరు పొందిన అంతర్వేది దేవస్థానం ఉందో ఆ దేవస్థానం నిర్మించిన శ్రీ కొపనాతి కృష్ణమ్మ గారి ఆశయం మేరకు, అలాగే అగ్ని కులక్షత్రియ సోదరులు పెద్దలు, అలాగే యువత ఆశయం మేరకు గజమాల యాత్ర నిర్వహిస్తున్న శ్రీ మన గజమాల మహా నాగరాజు గారికి, అలాగే ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఆ రోజు కృష్ణమ్మ గారు ఆస్తులన్నీ కూడా అంతర్వేది దేవస్థానానికి దానం చేసి ఉన్నారు, దానికి మేము ఇప్పుడు మా అగ్నికుల క్షేత్ర సోదరులందరూ కూడా మా డిమాండ్ ఏంటంటే అక్కడ ఎవరు టెంపుల్ దానికి అనుకూలంగా మేము నారా చంద్రబాబు నాయుడు దృష్టికి అలాగే పవన్ కళ్యాణ్ దృష్టికి క్షత్రియ సోదరుల ఆశలు ఉన్నాయో గజమాల యానం కూడా పెద్దలను తీసుకుంటూ వెళ్ళి అది శాశ్వత ఫౌండర్ గా ఎవరైతే కొపనాతి మా డిమాండ్, అలాగే ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు.
అది ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈరోజు మా యువత కానీ నాయకులు కానీ అందరూ కూడా తీసుకోవడం జరిగింది. చైర్మన్ గారు చెప్పినట్టు మాకు ఈ దేవాలయాలు నిర్మించినటువంటి అగ్నికుల క్షత్రియ సోదరులు ఎవరైతే పూర్వీకులు ఉన్నారో, మరి మన అంతర్వేది దేవస్థానం కొత్త గజేంద్రుడు గారు అనేక కులాల వారు కొంతమంది రాజకీయ ఒత్తిళ్ల వల్ల బోర్డు మెంబర్ వేయని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ డిమాండ్ కాకుండా ఎవరైతే కొప్పనాథ్ చైర్మన్ ఇచ్చే విధంగా మనం ప్రభుత్వం మీద పోరాటం చేసి ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ మంత్రి, పార్లమెంట్ సభ్యులు, ఎంపీకి కోరుతున్నాం. ఎవరైతే వ్యవస్థాపకులు ఉన్నారో వాళ్ళు భూములు ఇచ్చారు, భూములన్నీ కూడా అగ్రకులాల చేతిలో పెట్టుకుని ఈ రోజున వాళ్ళ నాటకాలు వేస్తున్నారు. అవన్నీ కూడా వెలికి తీయాలంటే పొలిటికల్ ఇబ్బందులు ఉండి ఏ ఎమ్మెల్యే వచ్చినా.